ఆటిజం పిల్లలైతే పేరెంట్స్ని గుర్తుపట్టరా? పేరెంట్స్ని మర్చిపోతారా? పేరెంట్స్ ఎవరో వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా? పేరెంట్స్ని గుర్తుపట్టరు. ఫిజియోథెరపీ చేసే డాక్టర్స్ ఎవరో, పేరెంట్స్ ఎవరో కూడా వాళ్ళకి తెలియదు. దీనివల్ల మీకే నష్టం జరుగుద్ది. Welcome to my channel అమ్మ పాఠాలు. ఈరోజు వీడియో వచ్చేసి డాక్టర్స్ రకరకాలుగా ఆటిజం గురించి ఎందుకు చెప్తున్నారు పేరెంట్స్కి. ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, 2 రోజుల క్రిందట నేను ఒక వీడియో చూశానండి యూట్యూబ్లో. ఆవిడ ఏం చెప్తున్నారంటే, మీరు బేబీకి యూట్యూబ్లో కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఏవైనా సరే మేము డాక్టర్స్గా కొన్ని సజెషన్స్ అంటే చెప్తూ ఉంటాం కదా autism problem గురించి, లేకపోతే థెరపీస్ ఇలా చేయించండి అనేసి అన్ని థెరపీస్ గురించి మేము మాట్లాడుతూ ఉంటాం కదా, థెరపీస్ ఇలా చేయించండి అని చెప్పి ప్రతి డాక్టర్ చెప్తూ ఉంటారు కదా. మీరు ఆ వీడియోస్ చూసి మీరు ఓన్గా సొంతంగా ఇంట్లోనే థెరపీస్ చేయిస్తున్నారు కొంతమంది పేరెంట్స్. అలా పొరపాటున చేయించకండి. అలా చేయిస్తే మీకే నష్టము, మీరే మీ బేబీని కోల్పోతారు. ఏ స్టేజ్లో అయితే థెరపీ కరెక్ట్గా ఇప్పించాలో ఆ స్టేజ్లో ఇప్పించకపోతే బేబీ యొక్క మానసిక పరిస్థితి, ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి మీరు ఓన్గా ఏవో మీకు వచ్చు, మాకు తెలుసు, మేము చూసేసాం కదా అని ఏదో వంట చేసినట్టు మీరు ఇలాగ థెరపీస్ని చేసి మీ బేబీ భవిష్యత్తుని పాడు చేసుకోకండి. కంపల్సరీ థెరపీస్ ఇప్పించండి. కంపల్సరీ థెరపీస్ ఇప్పించడం వల్ల మీ బేబీ మంచిగా అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, మీరే చేస్తే థెరపీస్ అనేవి మీరే చేస్తూ ఉంటే కనుక థెరపీ చేసే డాక్టర్ ఎవరో, పేరెంట్ ఎవరో, అంటే మదర్ ఎవరో, డాక్టర్ ఎవరో తనకు తెలియదు, తను గుర్తుపట్టలేదు. ఆ విధంగా మీరు తర్వాత మీరు ఒక డాక్టర్ లాగా ట్రీట్ చేయడం వల్ల తర్వాత మీరు పేరెంట్లా మారి తనపైన ఎఫెక్షన్ చూపిస్తే, ప్రేమ చూపిస్తే, ఆ తర్వాత అది ఎవరైతే బేబీ ఉందో ఆ బేబీ తను రిసీవ్ చేసుకోలేదు. ఎందుకంటే అప్పటి వరకు మీరు సీరియస్గా ఉండి ఆ తర్వాత వెంటనే మీరు ప్రేమగా మాట్లాడుతూ తన దగ్గర తీసుకున్నంత మాత్రాన తనకేం తెలియదు, ఇద్దరికీ డిఫరెంట్ తెలియదు అనమాట. ఎవరు డాక్టరో ఎవరు మదరో అనేది తను పోల్చుకోలేదు. సో కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పొరపాటు చేయకండి. మీరు ట్రీట్మెంట్స్, మీరు థెరపీస్ మీరు చేయకండి, మీరు డాక్టర్తో థెరపీస్ చేయించండి. అలా చేయించడం వల్ల మీకే మంచిది. ఇది అనమాట ఆవిడ చెప్పింది మొత్తం వీడియో. నేను డాక్టర్ గారిని ఏమీ అంటలేదండి. అసలు మేమేమంటాం చెప్పండి, పేరెంట్స్ని మాకు మా పిల్లలు బాగుంటే చాలు, కొంచెం నార్మల్ అయితే చాలు అనేది. కాకపోతే ఇక్కడ ఆవిడ చెప్పిన దాంట్లో ఒక విషయం ఉందండి. ఆ విషయం నేను చెప్పడానికే నా ప్రయత్నం అనమాట. నిజమే, మనం ఎవరిని చేయము అసలు. ఒక విషయం తీసుకుందాం, డాక్టర్ గారు చెప్పిన విషయం. ఇప్పుడు మీరు థెరపీస్ చేయకండి, పేరెంట్స్ హాస్పిటల్ తీసుకురండి, థెరపీస్ హాస్పిటల్లో డాక్టర్ సలహా మేరకు చేయించండి.
ఎవ్వరూ చెయ్యరు. అసలు ఏ పేరెంట్స్ కూడా థెరపీ అనేది వాళ్ళు ఓన్గా చెయ్యరండి. అసలు అలాంటి థాట్ ఉండదు ఎవరికి. ఎందుకు ఉంటుంది చెప్పండి? మేము డాక్టర్స్ మాకు తెలుసా ఏమైనా? ఎప్పుడైతే బేబీని 3 years baby 3 years వచ్చే వరకు ఎవరైనా వెయిట్ చేస్తారండి. ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఏంటంటే మన వాళ్ళలో ఉంది, అంతకుముందు కొంచెం లేటుగా నడుస్తారు, పర్లేదులే, లేటుగా మాట వస్తుంది, పర్వాలేదులే చూద్దాము అని అంటూ ఉంటారు. కాబట్టి చాలామంది కూడా 3 సంవత్సరాల వరకు ఎవ్వరు ఇది అని ప్రాబ్లం ఇది అని కనిపెట్టలేరు. ఆటిజం అయితే అసలు కనిపెట్టలేరు. ఎందుకంటే అది బాగా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే తెలుస్తుంది ఏమో కానీ కొంచెం మైల్డ్గా ఉంటే అస్సలు తెలియదు. ఎందుకంటే నార్మల్ పిల్లలు కూడా గట్టిగా అరుస్తారు, వాళ్ళకు కూడా హైపర్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా విసిగిస్తూ ఉంటారు కదా, అవన్నీ సహజమే కదా. దానివల్ల మనకు తెలియదు, పోల్చుకోలేము. 3 years వచ్చినాయి అనుకోండి, 3 years తర్వాత ఇతర పిల్లలతో పోల్చుకుని మాట రాకపోయినా, నడక రాకపోయినా, బిహేవియర్లో తేడా ఉన్నా, లేకపోతే మనకు విచిత్రంగా అనిపించినా అప్పుడు మనం వెంటనే పరిగెడతాం డాక్టర్ దగ్గరికి. అప్పుడు వాళ్ళు చెప్పింది విని థెరపీస్ ఇప్పించమంటే ఎంత లేని పేరెంట్స్ అయినానండి కనీసం 5-6 నెలలు కనీసం ట్రీట్మెంట్ ఇప్పిస్తారు, థెరపీస్ ఇప్పించుకుంటారు. అప్పో సప్పో చేసి పిల్లల కోసం, పిల్లల కంటే ఇంకేది ముఖ్యం చెప్పండి? పిల్లల భవిష్యత్తు బాగుండాలనే కదా తాపత్రయం అంతా కూడాను. ఎలాంటి లేని వాళ్ళైనా పేరెంట్స్ ఇప్పిస్తారండి, కంపల్సరీ థెరపీస్ ఇప్పిస్తారు. ఆ తర్వాత డాక్టర్సే కొంతమంది చెప్తారండి, ఇవి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఏమంటారంటే, అమ్మ మీరు ఖర్చు పెట్టుకోలేరు, ఎందుకంటే ఇది ఒకరోజు అసలు ఒక 4-5 నెలల్లో తగ్గేది కాదు, ఒక 10 సంవత్సరాల వరకు చేయించాలనుకోండి థెరపీస్, ఎక్కడ చేయిస్తాను చెప్పండి. ఆటిజం అనేది లైఫ్ లాంగ్ ఉండిపోయే ఒక న్యూరో డిజార్డర్ అని డాక్టర్స్ చెప్తున్నారు. మనకి అర్థమయ్యేలాగా కొంతమంది డాక్టర్స్ చెప్తున్నారండి, అవి మనం అర్థం చేసుకోవాలి. డాక్టర్స్ కూడా ఏమంటారంటే, మీరు అందరిమంది చెప్పే డాక్టర్స్ మాట నమ్మకండి. ఏంటంటే ఇంక మెడిసిన్ ఉందని, క్యూర్ అవుద్దని, అలాగని ఇలాగని, లేకపోతే థెరపీల ద్వారా క్యూర్ అయిపోద్దని చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ మీరు నమ్మకండి. డాక్టర్స్ చేసే పొరపాట్ల వల్ల కూడా అంగవైకల్యం వచ్చిన పిల్లలు చాలామంది ఉన్నారు, చాలా కేసులు ఉన్నాయండి. గుర్తుపట్టలేని బిడ్డ, బిడ్డని గుర్తు పెట్టుకోలేని తల్లంటూ ఎవరైనా ఉంటారా అండి ఈ ప్రపంచంలో? తల్లికి బిడ్డకి ఉన్న అవినాభావ సంబంధం అలాంటిది. కడుపులో ఉన్నప్పుడే తల్లి మాటలు విని ఊలు కొట్టిన సందర్భం ఉంది మన చరిత్ర పురాణాల్లో. అసలు ఈ ఆటిజం అనేది తల్లి గర్భంలో నుంచే వస్తుందో లేదో, బేబీ పుట్టిన తర్వాత స్టార్ట్ అవుతుందో ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేదు, ఎవరికీ తెలియని విషయం అండి, ఏ డాక్టర్కి కూడా. ఇంకా దాని మీద చాలా పరిశోధనలు జరుగుతున్నాయని ఒక డాక్టర్ గారు చెప్తూ ఉంటారు.